ఈ నెల 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల విజయం ఎవరూ అడ్డుకోలేరని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, కడప టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి భూపేష్ రెడ్డి, బద్వేల్ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, బద్వేల్ ఎన్డీఏ కూటమి బీజేపీ అభ్యర్థి బొజ్జ రోషన్నలు పేర్కొన్నారు. బద్వేల్ పట్టణంలో స్థానిక ఆర్టీసీ బస్టాండ్లో టీడీపీ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, టీడీపీ బద్వేల్ సమన్వయకర్త రితేష్ కుమార్ రెడ్డిల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అటు రాష్ట్రంలో గాని ఇటు కడప జిల్లాలో గాని ఎన్డీఏ కూటమి అభ్యర్థుల విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరన్నారు. వైసీపీ ప్రభుత్వం గత 5 ఏళ్ల పాలనలో ప్రజలకు చేసిందేమీ లేదని, యథేచ్ఛగా భూ కబ్జాలు, భూ అక్రమాలు జోరుగా జరిగాయని, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే భూ ఆక్రమణలపై ప్రత్యేక దృష్టి పెట్టి వాటన్నిటినీ అర్హులైన ప్రజలకు ఇప్పించడం జరుగుతుందన్నారు. రాజకీయ రూపురేఖలు స్పష్టంగా మారతాయని, ప్రజల్లో స్పష్టమైన మార్పు వస్తుందని, ప్రజలంతా ఎన్డీఏ కూటమి వైపే మొగ్గు చూపుతున్నారని, ఈ ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దించి వారికి తగిన గుణపాఠం చెప్తామని వారు పేర్కొన్నారు. కడప పార్లమెంటు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న భూపేష్ రెడ్డికి సైకిల్ గుర్తుకు మరియు బద్వేల్ అసెంబ్లీ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా నిల్చున్న బొజ్జ రోషన్న కమలం పువ్వు గుర్తుకు ఓటేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు ప్రజలకు పిలుపునిచ్చారు. అనంతరం స్థానిక ఆర్టీసీ బస్టాండ్ నుండి నాగుల చెరువు కట్ట వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు వెంగళరెడ్డి, రాగిమన ప్రతాప్ కుమార్, బసవి రమేష్, ఝాన్సీ రాణి, దగ్ధం వెంకటేశ్వర్లు, వెంకట సుబ్బయ్య, మిత్తికాయల రమణ తదితర ముఖ్య నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
రేపు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ రోజు ఎన్డీఏ కూటమి తరఫున, బీజేపీ, తెలుగుదేశం, జనసేన తరఫున శశిభూషణ్ రెడ్డి గారు రేపు ప్రధానమంత్రిని కలవబోతున్నారు. ఈ కాశీరెడ్డి నగర్కి సంబంధించిన సమస్యలు పరిష్కరించడానికి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ అధికారంలోకి రావాలి. ఆంధ్ర సర్కారు ఉంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి 5 ఏళ్ల అవకాశం ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక ఈ రాష్ట్రాన్ని పరిపాలించే నైతిక హక్కు కోల్పోయింది. రాయలసీమ ప్రజలను నట్టేట ముంచేశారు. ఈ ప్రాంతాన్ని గాలికి వదిలేశారు. కాబట్టి మీ అందరూ ఈ రోజు ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలు, అయ్యప్ప గుడికి సంబంధించిన ఒక సమస్య ఉంది. ఈ పరిష్కారం కావాలంటే ఖచ్చితంగా ఈ ప్రాంతంలో కాదు, తెలుగుదేశం, బీజేపీ, ఎన్డీఏ గెలవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను కోరుతున్నా. సోదరులారా, రాజ్నాథ్ సింగ్ గారు ఈ రోజు రావడానికి ఇక్కడికి ప్రయత్నం చేశారు. ఢిల్లీ నుంచి బయలుదేరితే అనారోగ్యం కారణంగా ఈ రోజు వారి పర్యటన రద్దయింది. వారి తరఫున ప్రత్యేకంగా ఈ రోజు మీ అందరి దగ్గర కూడా రావడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున మీ అందరూ తరలి వచ్చినటువంటి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో వచ్చే ఎన్నికల్లో బీజేపీ, ఎన్డీఏ, తెలుగుదేశం, జనసేన పార్టీలు మీ అందరూ కూడా రవిచంద్ర గారిని, అదేవిధంగా సోదరుడు ఎంపీ, ఎమ్మెల్యే ఇద్దరు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతా కీ! అవసరం ఏంటంటే దేశంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి అధికారంలో రాబోతున్నారు. ఈ దేశంలో బీజేపీ నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ అధికారంలోకి వస్తున్న సందర్భం బీజేపీ ఎమ్మెల్యే గెలవాల్సిన అవసరం ఉంది, ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి గెలవాల్సిన అవసరం ఉంది, ఎంపీ అభ్యర్థి గెలవాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటంటే ఒకే ఒక్క విషయం మీరందరూ కూడా ఆలోచించాలి. ఎమ్మెల్యేగా, ఎంపీలుగా గెలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చేశారో ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి ఏం చేశారు? కడప జిల్లాకి ఏమైనా చేశారా? బద్వేలుకి ఏమైనా చేశారా అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు బద్వేలులో ఎక్కడ చూసినా కూడా భూములు కబ్జా చేస్తున్నారు, పేదల భూములు లాక్కుంటున్నారు. పేదల భూములు ఎక్కడ పడితే అక్కడ కబ్జా చేయడం తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది ఏమీ లేదు. రెండోది, ఈ ప్రాంతంలో పవిత్రమైనటువంటి కలియుగ దైవంగా భావించేటువంటి యుగ పురుషుడు వాసిరెడ్డి నాయనకు సంబంధించినటువంటి అనేక సంవత్సరాలుగా భూమికి సంబంధించిన ఇబ్బంది ఉంది. నేను అడుగుతున్నా, ఈ
పార్లమెంట్ అభ్యర్థిగా చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి మీ ముందరికి వచ్చినారు. నాకు ఒక అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నాను. ఎందుకంటే కడప జిల్లాలో 30 ఏళ్ల నుంచి ఒకటే కుటుంబం ఎంపీగా నిలబడి ఆధిపత్య పోరు కొనసాగిస్తా ఉంది. 30 ఏళ్ల నుంచి ఆ కుటుంబానికి కడప జిల్లా ప్రజానీకం ఎంతో చేసింది. రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది, అట్లనే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది. అవినాష్ రెడ్డి గారిని కూడా దాదాపు 10 ఏళ్ల నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా కొనసాగుతా ఉన్నారు. కానీ ఈ కడప జిల్లాకు ఏమైనా చేశారా అనేది ఈ సభాముఖంగా ఈ బద్వేలు నియోజకవర్గ ప్రజల సాక్షిగా వాళ్ళని ప్రశ్నిస్తున్నానని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఎప్పుడైనా ఇక్కడున్న ప్రజానీకం వాళ్లకు పెద్ద పీట వేసింది తప్ప ఆ ప్రజానీకానికి ఇక్కడ చేసింది ఏం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు 10 ఏళ్ళు అవుతుంది. అవినాష్ రెడ్డి గారు 2014 నుంచి 24 వరకు ఎంపీగా కొనసాగుతా ఉన్నారు. ఇక్కడ కడప జిల్లా ప్రజలకు కానీ 2014 నుంచి 19 వరకు అధికారం లేదన్నారు. 2019 నుంచి 24 వరకు సొంత అన్న ఏం చేసిన అభివృద్ధి ఎవరు అడ్డుకునేటోళ్ళు లేరు. కానీ ఈ రోజు ఆయన అభివృద్ధి చేసే పనిలో లేడు. స్వలాభం కోసం, వాళ్ళ సొంత ఆస్తులు సంపాదించుకోవడం కోసం, లేదా కేసులలో నుంచి ఏ విధంగా బయటపడాలో ఇదే ఈ ఉద్దేశంతోనే ఆయన ఎంపీగా నిలబడిపోతున్నారు. అట్లనే ఒక సైడు ఈ రోజు షర్మిలమ్మ గారు గురించి మాట్లాడాలి, పిసిసి అధ్యక్షురాలు. ఆమె కూడా ఈ రోజు తెలంగాణలో ఒక పార్టీ పెట్టింది. అక్కడ అది సరిగ్గా సక్సెస్ఫుల్ కాలేకపోతే మళ్ళీ ఇక్కడ పిసిసి అధ్యక్షురాలుగా
తరలివచ్చి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానికి కృషి చేస్తున్నటువంటి యువ నాయకుడు రూపేష్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అదేవిధంగా యువ నాయకుడు రితీష్ రెడ్డికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. సోదరులారా, గతంలో కూడా భారతీయ జనతా పార్టీ ఈ ప్రాంతంలో పోటీ చేసింది. గతంలో మీరందరూ పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చారు. ఆ రోజు ఒక
మీ ముందరికి ఎందుకు వచ్చినామనేది మీ అందరికీ తెలిసిన విషయమే. మే 13వ తేదీన జరగబోయే ఎన్నికలలో మీరు మంచి చెడు ఆలోచన చేసి ఓటేయాలని, మీ చేతిలో నియోజకవర్గంలో ఏ విధంగా అరాచక పాలన సాగుతుంది, ఏ విధంగా ల్యాండ్ మాఫియా సాగుతుంది, ఏ విధంగా ప్రశ్నించే గొంతును అణగదొక్కుతున్నారో మీ అందరికీ తెలుసు. దాదాపు 2004లో మనం పెద్దలు బద్వేలు విజయమ్మ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా నిలిచి గెలిచిన తర్వాత 2004 నుంచి ఈ రోజు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇక్కడ అవకాశం వచ్చింది, మార్పుకు అవకాశం వచ్చింది. ఈ రోజు మనము పెద్దలు విజయమ్మ గారు మళ్ళా ఇక్కడ అధికారము, ఇక్కడ ప్రజలకు సేవ చేయాలంటే మన యువ నాయకుడు రితేష్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ రోజు బొజ్జా రోషన్న గారు ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నిలబడుతున్నారు. ఆయనను ఖచ్చితంగా మీరు ఆశీర్వదించాలా. ఎందుకంటే ఒకటే కుటుంబం 20 ఏళ్ల నుంచి ఇక్కడ డీలిమిటేషన్ లో ఇక్కడ అధికారం కోల్పోయిన తర్వాత కానీ బద్వేలు నియోజకవర్గాన్ని హక్కున చేర్చుకొని వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కానీ.